Hi friends, welcome to our channel. ఈరోజు అయితే మా గోదావరిలో అయితే ఎండ్ర పీతలు పడడానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. మాకు ఎండ్ర పీతలు ఎన్ని దొరుకుతాయో ఈ వీడియోలో చూపిస్తాం. ఇక ఆలస్యం చేయకుండా అయితే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఈ పీతలు పట్టడానికి అయితే ఒక గడ్డ పలుకు ఇంకా బకెట్ కూడా తీసుకొచ్చాము. ఆ పీతలు అనేవి రాళ్ళ కింద ఉంటాయి కాబట్టి తవ్వడానికి అయితే తీసుకొచ్చాము. వీటిని ఎలా పట్టుకుంటాం అనేది మీకైతే ఈ వీడియోలో చూపిస్తాము. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
ఒరే ఇవి కూడా ఆల్ చెప్పులు,
ఏవిరా?
ఇవిగో చూడు ఫ్రెండ్స్, ఇవి చూస్తున్నారు కదా ఆల్ చెప్పులు. మేమైతే చిన్నప్పుడు అయితే వీటితో చాలా ఆడుకునేటోళ్ళం. దీనిలో ముత్యం ఉందని ఇది ముత్యం ఉందని చెప్పేటోళ్ళు, కానీ మాకు ఎప్పుడైతే కనిపించలేదు. చూపిస్తాం, చాలా ఉన్నాయిరా.
చాలా ఉన్నాయిరా.
ఫ్రెండ్స్ చూస్తున్నా కదా, వీటితో ఆడుకునేటోళ్ళం మేము.
ఇవే కాకుండా అవి శంకలాగా కూడా ఉంటాయి కదరా, అవి కనిపించట్లేదా?
అవి కూడా ఉంటాయి కానీ అవి ఇక్కడ లేవు కదా, కనిపించట్లే. ఇవైతే ఇప్పుడు కనిపించాయి. ఇంకా చూద్దాం ఇంకేం కనిపిస్తాయో, అవి కూడా మీకు చూపిస్తాము.
వేటకు సిద్ధం.
మా నాన్న అయితే ఇప్పుడు పీతల కోసం అయితే అన్వేషణ స్టార్ట్ చేసిండు. ఈ చుట్టూ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ చెట్లను.
ఈ చెట్టు చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది కదా ఈ గోదావరిలో.
నిజంగా సూపర్గా ఉన్నాయి అసలు. ఇక్కడ లొకేషన్ కూడా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, చాలా అందంగా ఉంది, ఒక అడవిలాగా. ఈ సముద్రంలో మ్యాంగ్రోవ్స్ చెట్లు ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంది చూడండి. దట్టమైన అడవిలాగా ఉంది గోదావరి మధ్యన. ఏం చెట్లు అంటారా?
మన భాషలో అయితే జాన పొదలు అంటారు మరి.
జానపదలు ఏదో అంటూ ఉంటారు కదా. ఫ్రెండ్స్, ఈ చెట్లను ఏమని ఇస్తారో కామెంట్ అయితే చేయండి. చూడండి ఎలా ఉన్నాయో.
చూడండి చిన్న కొ- కొలను లాగా ఉంది అయితే వాటర్ ఇక్కడ చూడండి. ఇక్కడ చేపలు ఉన్నాయి. చూడడానికి అయితే మంచి వ్యూ ఇది మీకు.
ఫ్రెండ్స్ వెళ్ళేదారిలో అయితే మనకు ఒక అద్భుతమైన మొక్క అయితే కనిపించింది. చూడండి, ఈ చెట్టు చూసారు కదా, చాలా బాగుంది. ఈ ఫ్లవర్స్ అయితే చాలా వైట్గా ఉన్నాయి, చూడడానికి చాలా బాగున్నాయి. ఇవి ఎలా ఉన్నాయంటే లిల్లీ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ ఫ్లవర్స్ లాగే ఉన్నాయి ఇవి కూడా. స్మెల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఈ మొక్క గురించి తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఈ మొక్క పేరు తెలియదు, కానీ చూడడానికి బాగుందని మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడైతే మన పీతల వేటని కొనసాగిద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము పీతలు పడ్డానికి అయితే ఈ పొదల్లోనికైతే వెళ్ళబోతున్నాం. ఇక్కడ ఏముంటాయి ఏముండవో మాకైతే తెలియదు, కానీ మాకు పీతలు దొరుకుతాయి దొరకవు మీకు ఈ వీడియోలో చూపిస్తాం. దొరకాలని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్ ఈ పొదల్లో పక్కన ఏమున్నా కూడా కనిపించదు, చాలా జాగ్రత్త రావాలి. ఎందుకంటే ఇక్కడ నక్కలు కూడా ఉండే అవకాశం ఉంది. ఏమైంది బ్రో, ఎడగొస్తున్నా?
ట్రింగ్ ట్రింగ్,
ఫ్రెండ్స్ ఇక్కడ దారి లేదు ఫ్రెండ్స్.
నేను దొడ్డికి వచ్చాను.
అరే ఇక్కడ నుంచి తీరా మొత్తం కనిపిస్తుంది.
మొత్తం అడవిలానే ఉంది.
ఫ్రెండ్స్ పీతలు అయితే ఇలా రాళ్ళ కింద అయితే ఉంటాయి, చూసారు కదా. ఇలా బొరియలు చేసుకుంటే ఈ బొక్కలోనే రాళ్ళ కింద అయితే ఉంటాయి. వీటిని లేపి మనము ఉందో లేదో చూద్దాం.
నక్కని అవసి ఎచ్చుకు ఆయనకి మీద బస్తాయి దానికి ఎలా అవుతుంది
ఆరాయిదే నిమ్ నిల్లి మన్న తెచ్చి మమ్మల్ని.
పెద్దది మీద నీ కొర్ర మింది నీ బోరా చేతి మీరు నీకంటే
రాక్ సాలిడ్ గా ఉంది ఇది.
నువ్వుండంగా బోర్డు స్ట్రాంగ్, నీకంటే స్ట్రాంగ్ ఉన్నావంటే వచ్చింది వచ్చింది.
వచ్చిందిరా, నిన్నే పెట్టింది కదా. అయ్యో
ఇటు చూపించు, ఇటు చూపించు.
కాలు ఇరిగిపోతున్నా ఏంటి?
మొదటి వేట ఇదే మనకి.
పెద్ద పీత. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకు ఒక పీత అయితే కనబడ్డది, ఇప్పుడు దాన్ని తీస్తున్నాం.
చూద్దాం ఆగు.
మనలో అయితే ఎంటర్ప్రైజ్ కోసం చాలా కష్టపడుతున్నారు.
బడా సైజ్ వేట కదా.
మిందే లాగ మరి
ఇచ్చలాగింది కాలు,
నీకు బెలసు లాగా నాకు నీ మనోడైతే చాలా పెద్దగా ఉందంట.
పైన పర్లే లాగి ఎగిరవడది.
మనోడైతే భయపడుతుండు. మంచి మోటివేట్ మోటివేషన్ ఇస్తుంది ఇప్పుడైతే. భయపెడితే భయపడుతూనే ఉంటారు.
అరిచలాగిందా కాలు.
రాక్ సాలిడ్గా ఉంది.
భయ్యాని భయాన్ని జయించి ముందుకెళ్తేనేరా మనకి ఫలితం దక్కేదే.
పడతే లేదు.
అరే ఏదైనా తగిలిందారా?
తగిలిందిరా, కాళ్ళు పట్టుకున్నా.
లాగు ఎంత పెద్దది చూద్దాం.
ఒకరుతుందిరా, పట్టింది, చేతిని పట్టింది. బో చేతిని పట్టింది ఇది వెళ్ళి. కాలు కూడా విరిగిపోయింది చూడండి ఫ్రెండ్స్,
అమ్మా ఎంత పెద్ద కాలేందా అమ్మా,
కత్తెరలాగా ఉందిరా. కాలు విరిగిపోయింది విరిగిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే కట్ చేద్దాం వీళ్ళని.
ఎంత పెద్ద కాలేంట్రా బాబు. ఫ్రెండ్స్ ఇది పడితే ఇంకేం లే, కొనుక్కొంతో పడడం వల్ల ఇది మొక్కలు మొక్కలు అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, కాలు ఒకటి ఇంతలా ఉంది.
అమ్మ ఎంత పెద్ద ఎంత పీత ఏంట్రా బాబు.
పట్టుకున్నావా? పట్టుకున్నావంటే కాలు లాగిన
దొరకలేదు ఫ్రెండ్స్.
కాలు వచ్చింది ఫ్రెండ్స్, పట్టుగా
ముడిచేమింది అయినా ఊరిని అమ్మ నీ రెండు కాలు మీరు మొత్తం రెండు రెండు కాళ్ళు పట్టుకొచ్చారు ఫ్రెండ్స్.
కట్టర వాటి ఇది ఎలాగా ఈ కాల్కి వచ్చి మనీ లాక్కది. చూడండి ఫ్రెండ్స్, రెండు కాళ్ళను లాగేసాడు మనోడు.
పీత అయితే అక్కడ ఉండిపోయింది. చాలా గట్టిగా ఉన్నాయి బిగుసుకుని దాంట్లో. ఊరిని అమ్మి అయినా కూడా ఇంకా క్లోజ్ వస్తున్నా ఓపెన్ అంటే దూడ బలవంతం లాక్క
ఇగో ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత పెద్దది. దీని కాళ్ళు చూడండి, దీని గోర్లు చాలా పదునుగా ఉన్నాయి. మనోడు అడ్వెంచర్ చేస్తుండు.
కొంచెం జరుగుతుంది ఇవా
దొరికిందారా?
పట్టుకుంటున్నా,
అది నిన్ను పడుతుందా, నువ్వు దాన్ని పడుతున్నావా?
అదే నన్ను పట్టుకుంటుంది. ఫ్రైడ్ రైస్ తెచ్చే స్వీటీ.
కావాలంటే తీస్తా.
చూసారు ఎంత పెద్దగా ఉందో.
క్లాప్స్ ఎందుకు?
దండగా నా గోర్లు ఉండగా క్లాస్ ఎందుకు దండగా. మనోడైతే పీతను పడ్డానికి అయితే చాలా కష్టపడుతుండు ఫ్రెండ్స్.
కష్టానికి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
చూసారు కదా, దొరికిందారా?
తగులుతూ ఉంది,
ఆడి కష్టానికి ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దొరికిందిరా, వస్తుంది
వస్తుందా?
పెద్ద
ఫ్రెండ్స్.
ఇదిగో ఫ్రెండ్స్ చూసారు కదా,
చిన్నది
కట్టరైనా కదా,
చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్ద ఎండ్రాకాయో.
బకెట్లో పెట్టేద్దాం ఫ్రెండ్స్.
ఇటు చూడరా, దాన్ని పట్టిన తర్వాత మనోడి ఫేస్ అయితే ఆనందంతో.
చూడండి ఫ్రెండ్స్, ఆనందంతో వెలిగిపోతుంది.
మళ్ళీ వచ్చింది.
అవి తీసాను కాదు ఎలా అయిపోతుంది. ఇక్కడైతే బొరియలు చేసుకుంది చూడు ఎలా ఉందో. చూద్దాం ఇప్పుడు. ఓ లగట్లేదంట, నడుము పట్టేసేటట్టు ఉంది. ఇలాంటి రాళ్ళు లేపేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, కాళ్ళ మీద పడతాయి.
ఏదిరా?
లేదురా, ఓ ఉందిరా,
జాగ్రత్త. వచ్చిందా బయటికి?
వస్తుంది
కొంచెం పెద్దదే గారా,
చూడు పెద్దది. నీ కాలు చూడు ఎలా ఉందో,
ఒకసారి చెయ్యరా,
చేయగానే కొమ్మ దగ్గర పడి
కొమ్మ దగ్గర పెట్టు ఒకసారి, వదిలే.
చూడరా ఎంత గట్టి పట్టుకుందో.
ఒరే నీ అమ్మ, ఒరే అమ్మ, ఊరికి ఓడి అమ్మ బంటే, అది పట్టుకుంటే వదలదురా.
బాహుబలి
బాహుబలి
బాహుబలి.
చిన్న
లేదు,
ఆ చిన్న రాయి మీద
బాహుబలి
ఫ్రెండ్స్ ఫైనల్లీ మాకైతే ఇన్ని ఎండ్రపీతలు దొరికాయి చూడండి, మొత్తం నల్లగా ఉన్నాయి. వీటినైతే ఇప్పుడు నీట్గా కడుక్కుందాం.
తోపిసా తోపిసా బకెట్ బకెట్.
చూడండి ఫ్రెండ్స్, మాకైతే ఇన్ని దొరికాయి. వీటినైతే ఇప్పుడు కాల్చుకొని తిందాం. కాల్చుకుందామా, కూర వండుదామా?
కాల్చుకుందాం. అరే ఇక్కడ చేప చేప వెళ్ళిపోయిందిరా.
ఏంట్రా చూస్తున్నావు? లేదురా, మనం ఏం చెప్పరా,
పాపరం బొమ్మిడ ఏమంటారు దీన్ని?
నేను పాము అనుకున్నా దాన్ని చూసి.
ఆగు ఒడ్డునే అర్థం. అదేం చెప్పు, బొమ్మిడమా పాపరం.
బొమ్మిడాలు.
ఫ్రెండ్స్ మనోళ్ళు అయితే మంట చేశారు. ఇప్పుడు వీటిని పీతలను అయితే మంటలో వేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ పీతలు చాలా బాగా కాలే. ఇప్పుడు తీసి ఈ ఆకు దగ్గర వేస్తున్నాం. ఫ్రెండ్స్, ఫైనల్లీ పీతలు అయితే కాల్చాం. చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే వీటిని రుచి చూస్తాం, ఎలా ఉన్నాయో మీకు చెప్తాం. మళ్ళీ పీత అయితే చాలా బాగా కాలింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఇలా పీతలను పెట్టినప్పుడు కాల్చుకొని తినండి, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. బాను చూసారు కదా ఎంత బాగా కాలిందో. చూసారు కదా ఫ్రెండ్స్ మా పీతల వేట అయితే. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాం.
నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఈ వీడియోని. Bye friends.